తూర్పు పశ్చిమ గోదావరి జిల్లా ఉపాధ్యాయ mlc అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన నామన వెంకటలక్ష్మి. మంగళవారం వెంకటలక్ష్మి మీడియాతో మాట్లాడుతూ ప్రస్తుతం ఏపీ ఎయిడెడ్ కళాశాల ఆన్ ఎయిడెడ్ లెక్చరర్స్ యూనియన్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నారని, contract, part time, guest, private teachers, lecturers కి సరైన వేతనాలు, సదుపాయాలు లేవని, విద్యా రంగంలో ఉన్న సమస్యల పరిష్కారం చేసేందుకు తాను mlcగా పోటీ చేయడానికి సిద్ధపడుతున్నట్లు ఆమె తెలిపారు. ఎయిడెడ్ కళాశాలలో దీర్ఘకాలంగా పనిచేస్తున్న కొందరు కోర్టు ద్వారా జడ్జిమెంట్ పొందడం వల్ల ప్రభుత్వం వారికి జీవో జారీ చేసి క్రమబద్ధీకరణ చేశారని, అదేవిధంగా మిగిలిన వారికి వర్తించేలా జీవో ఇవ్వాలని డిమాండ్ చేశారు. యూనియన్ తరపున ఉపాధ్యాయుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుందని ఆమె పేర్కొన్నారు.
పెద్దాపురం మహారాణి కళాశాలలో 30 సంవత్సరాల నుంచి అన్ఎయిడెడ్ లెక్చరర్గా పనిచేస్తున్నాం. నాలానే మా కాలేజీలో 30 మంది నిలువెత్తు జీవితాన్ని ఈ college కోసం, ఈ విధానం కోసం త్యాగం చేయడం జరిగింది. ఎవరికి కూడా ఆర్థిక పరమైనటువంటి సుస్థిరత అనేటటువంటిది లేక చాలా మంది చాలా రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలో దీనికి పరిష్కారంగా మా మేడం గారు ఎన్నుకున్నటువంటి మార్గం ఏదైతే ఉందో దానికి మేమందరమే కాకుండా ఈ కాన్స్టిట్యున్సీకి సంబంధించినంత వరకు ఉండేటటువంటి అన్ఎయిడెడ్, పార్ట్ టైము, అదే రకంగా మినిమం టైం స్కేల్ తీసుకునేటటువంటి లెక్చరర్స్ అందరూ కూడా సంపూర్ణమైనటువంటి మద్దతు తెలుపుతున్నారు. ఇది మా కాలేజీకి, మా మేడంకి, మాకు అందరికీ కూడా గర్వకారణంగా మేము దీన్ని భావిస్తున్నాం. అందరూ ఖచ్చితంగా చాలా బలంగా మేడం తాలూకా అభ్యర్థిత్వాన్ని మేమందరూ కూడా సమర్థిస్తున్నాం.
నా పేరు ఎన్వి లక్ష్మి. నేను గత 29 సంవత్సరాలుగా మహారాణి కళాశాలలో కెమిస్ట్రీ లెక్చరర్గా, అన్ఎయిడెడ్ లెక్చరర్గా పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఈ అన్ఎయిడెడ్ లెక్చరర్ సమస్యల గురించి యూనియన్ తరపున ఎన్నో పోరాటాలు చేసి ఉన్నాం. ఇప్పుడు ఏంటంటే టీచర్ mlcగా నామినేషన్ వేయడం జరిగింది. నిన్ననే నామినేషన్ వేయడం జరిగింది. ఈ సమస్యల పరిష్కారం కోసమే నేను నామినేషన్ వేయడం జరిగింది. ప్రధాన కారణం అదే. అయితే ఏంటంటే చాలా కాలంగా మా ఎయిడెడ్ కళాశాలలో అన్ఎయిడెడ్ లెక్చరర్గా పనిచేస్తున్న వాళ్ళు గత కాలంలో 328 జీవో ద్వారా కొందరు రెగ్యులర్ వేయడం జరిగింది. ఆ తర్వాత జీవో 35 ద్వారా బ్యాన్ విధించినప్పటికీ కూడా కోర్టు ద్వారా కొందరికి జడ్జిమెంట్లు ఇచ్చి రెగ్యులర్ చేశారు. మేము కూడా చాలా మంది కోర్టులో వేయడం జరిగింది. అయినప్పటికీ కూడా పరిష్కారం కాలేదు. సో ఇటువంటి సమస్యలన్నిటి పరిష్కారం కోసం సమస్యల యొక్క తీవ్రత తెలిసిన వాళ్ళైతే దీన్ని పరిష్కారం చేయడానికి వీలవుతుందని చెప్పి ఆ ఉద్దేశంతోనే నేను నామినేషన్ వేయడం జరిగింది. ఇదే కాకుండా ఇంకా కాంట్రాక్ట్ లెక్చరర్స్ మరియు part time lecturers, guest lecturers, అలాగే ఎంటీఎస్ టీచర్లు, 98 ఎంటీఎస్ టీచర్లు, 2008 టీచర్స్, అలాగే యూనివర్సిటీ ఫ్యాకల్టీ, ఇలా ఎన్నో రకాల టీచర్స్లో ఉండడం జరుగుతుంది. వారందరూ కూడా ఎంతో వేదనపూరితంగా, బాధాకరంగా జీవితం గడుపుతున్నటువంటి స్థితిలో ఉన్నారు. తరగతి గదిలో ఒక విద్యార్థి యొక్క భవిష్యత్తును ఎంతో ఉన్నతంగా తీర్చిదిద్దాల్సినటువంటి టీచర్ యొక్క భవిష్యత్తు ఈనాడు చాలా అగమ్య గోచరంగా మారింది. ఇటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకునే ఈ బాధలన్నింటినీ ఎలాగైనా మనము కొంతైనా పరిష్కారం చేయడానికి వీలవుతుంది, ఇలా అయితే టీచర్ mlc ద్వారా అయితేనే వీలవుతుందనే ఉద్దేశంతో మాత్రమే నేను నామినేషన్ వేయడం జరిగిందనమాట.
సో ఈ యొక్క నామినేషన్ ద్వారా నేను నా యొక్క ఉనికిని చాటుకుని, మా యొక్క యూనియన్స్ యొక్క ఉనికిని చాటి మా యొక్క వేదనని ప్రభుత్వానికి తెలియపరచడం కోసం ఈ నామినేషన్ వేయడం జరిగింది. సో అందరూ కూడా నన్ను ఎంకరేజ్ చేసి ముందుకు తీసుకువెళ్తారని, ప్రోత్సహిస్తారని అన్ని యూనియన్ల తరపున నేను వేడుకుంటున్నాను.